పెద్ద మనిషి ఎంత ధర? ధర ఎంత? 1,00,000 రూపాయల? పనులన్నీ అయిపోయినాయి. ఏ ఊరు మీది? గోపన్పల్లి మండలం, దేవరకద్ర మండలం, పాలమూరు జిల్లా. పెద్ద మనిషి పని గ్యారంటీ? ఒకటే పక్కన రెండు దిక్కులు పోతాయి. ఓకే. లాస్ట్ రేట్ ఎంత? లాస్ట్ ధర 98 లాస్ట్. ఓకే. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఉందా లేదా?
మీదైనా సార్, ఇద్దరిట్లో ఎవరిదైనా సార్.
చెప్పండి, ఉందా లేదా? సెల్లు ఉందా లేదా? లేనట్లు ఉంది. ఇటు
లేదా?
ఇటు సైడ్ లేనప్పుడు ఏం చేసి నెంబర్ చెప్పినప్పుడు మనకి ఇవి అడుగు మొక్కడు.
భారీ సైజులు ఉన్నాయి కోడలు, కొంచెం బక్కగా అవుతున్నాయి. హైట్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. దానికంటే ఇవతలది ఇంకా భారీగా ఉంది.
కోడి ఇది. కూర్చుంది, అయిపోయింది.
ఏం రేట్ ఇవి? 1.50? ఇది ఒక్కటి కావాలంటే ఇస్తావా కోడే? ఏం రేట్ అది? నర్వ మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? గోవింద్. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 6301530284. కోడే లాస్ట్కి ఎంతకు వస్తుంది? 65. రెండు ఒంగోలు కోడెలు సూపర్ ఉన్నాయి ఇవి రెండు.
లేకపోతే వెనక ఉంది పోయి. ఇది ఉందే, ఇది అది ఉంది, ఇది ఉందే.
1,30,000 చెప్పి. ఇవి బాగున్నాయి రెండు కోడెలు. పెద్ద మనిషి ఎంత కోడెలు? 1,40,000. ఎన్నెన్ని పళ్ళు? అచ్చా అచ్చా. ఏ ఊరు మీది? పర్దీపురం మండలం, చిన్న చింతకుంట మండలం. ఓకే. మీ పేరు? కురుమూర్తి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. సరే సరే. కోడెలు అయితే బాగున్నాయి రెండు.
పెద్ద మనిషి గడింబోయ్ ఆవులా? ఏ ఊరు మీది? పెబ్బేరు. మీ పేరు? లక్ష్మయ్య గారు. ఏమైనా కట్టిన ఆవులు ఖాళీగా ఉన్నాయా? ఖాళీగానే ఉన్నాయా? ఎన్ని పళ్ళలు ఉంటాయి? అన్ని పనులు అయిపోయినాయి. మీ పేరు? లక్ష్మయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. లేదా? అదే అదే ఫోన్ నెంబర్ ఉండాలి పెద్ద మనిషి, ఉంటే ఎవరు నచ్చిరనుకో ఫోన్ చేస్తారు. ఏం రేటు పెద్ద మనిషి కోడలు? ఏం ధర? 1,45,000. ఎన్ని పళ్ళలు ఉన్నాయి? కడలు వేస్తున్నాయి. ఏ ఊరు మీది? మండలం? కృష్ణా. ఓకే ఓకే, గద్వాల జిల్లా. మీ పేరు?
నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా. ఓకే, మీ పేరు?
మా పేరు అంజప్ప.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
9666 17 19 12.
9666 17 19 12. లాస్ట్ రేట్ అన్న? లాస్ట్ 1,35,000.
35.
పని గ్యారంటీ?
గ్యారెంటీ. ఏడన కట్టుకున్నాను.
ఏం రేట్ అన్న? 1,40,000. ఎన్ని పళ్ళు? 6 పళ్ళు. మక్తలు కదన్న మీది? పెబ్బేరు. మీ పేరు? అంజనేయులు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9121 361 566. పని గ్యారంటీ అన్న? Last rate?
125 కట్టిస్తా.
1,25,000 last.
సులభ నారాయణ.
అన్న ఏం రేటు? 1,35,000. ఎన్ని పళ్ళు పెద్ద మనిషి? 6 పళ్ళు. పని గ్యారంటీ, రెండు దిక్కుల. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9392 42 1103. Balampet village, Daulatabad mandal, Vikarabad జిల్లా చెందిన బాలప్ప గారు ఇవి.
25? 1,25,000 అయితే ఇస్తాడంట. బాగానే ఉన్నాయి రెండు భారీగా. ఏం రేట్ బ్రదర్? 1,40,000. ఎన్ని పళ్ళు? ఓకే. రాయనపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 97047 32242. ఎంతన్నా కోడలు? మీ డాడీ రాలేదా? అడ్రస్ చెప్పండి. ఏ ఊరు? ఎవరికా లోకలా? మీ రంజిత్. ఫోన్ నెంబర్ ఉందా సార్? పెద్ద మనిషి ఎంత కోడలు?
1.20.
ఇది ఒక్కటి కావాలంటే ఇస్తావా?
ఇది జత అయితే
ఇది రెండు జోడి కలవాయి కదా, అది చిన్న ఉంది, ఇది భారీగా ఉంది.
అది ఇక రెండు ఒక పరే పోవాలి.
ఏమే రెండు కలిపా? రెండు కలిపి లాస్ట్ రేట్ ఎంత?
1.10.
1.10 లాస్ట్. ఏ ఊరు మీది?
గూరకొండ.
గూరకొండ, దేవరకద్ర మండలేనా?
నేరకరమ్మ.
మీ పేరు?
వెంకటన్న.
వెంకటన్న గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
నెంబర్ నోటీస్ 10.
9908923685. ఏం రేట్ చెప్పినా నా కోడలు?
1.30.
1,30,000. ఎన్ని పళ్ళు? 6 పళ్ళు. ఏ ఊరు మీది?
ఎల్లారెడ్డిపల్లి, కోయిలకొండ మండలం.
చెన్నారెడ్డిపల్లి,
ఎల్లారెడ్డిపల్లి, కోయిలకొండ మండలం.
ఎల్లారెడ్డిపల్లి, కోయిల్కొండ మండల్, పాలమూరు జిల్లా. మీ పేరు?
నా పేరు రాఘవరెడ్డి.
రాఘవరెడ్డి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నోటి.
లేదా? కోడలు అయితే బాగున్నాయి. ఇక్కడ రెండు కోడలు బాగున్నాయి రెండు. తమ్ముడు ఎంత ధర? అయిపోయిందా బేరము? 1,10,000. ఏ ఊరులో అన్న కొన్నది? అప్పిరెడ్డిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. వనపర్తి. ఏం రేట్ అన్నా ఎద్దులు? 80. ఏ ఊరు మీది? బల్చిపల్లి మండలం, దేవరకద్ర మండలం, పాలమూరు జిల్లా. మీ పేరు? రాజుగారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9963768673. లాస్ట్ రేట్ అన్న? లాస్ట్ రేట్ 70, 70,000 లాస్ట్. రాజన్న ఏం రేటు?
78 చెప్పినా.
78,000. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
380 30 630 189 0965.
6380 630 189 0965.
బాగా పెట్టు, రేట్ మస్తు చెప్తున్నాడు.
ఏం రేట్ అన్న?
1.20 చెప్పినామన్నా.
1,20,000. అన్ని పనులు అయిపోయింది కదా? పని గ్యారంటీ? ఒకటే పక్కన రెండు దిక్కుల?
ఒకటే పక్కనే.
ఒకటే పక్క.
ఇట్లే ఉండే ఇట్లే పోతుంది.
ఏ ఊరు మీది?
రాంపురం నర్వ మండలం.
రాంపూర్ మండలం, నర్వ మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
రాములు, వడ్డే రాములు.
రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
800 80 19 040.
800 80 19 040. Last rate అన్న?
18 అట్లా వచ్చి
2,000 తక్కువ. ఇది కోడే సింగిలా, దీనికి జోడు ఉందా? ఎంత ఇది? 55. ఎన్ని పళ్ళలు ఉంటుందో? ఏ పక్క అవుతుంది గడము? రైట్ సైడ్ అల్పల అవుతుంది. ఇవెంతన్నా?
1,20,000 చెప్పు.
1,25,000. ఎన్ని పనులు?
అన్నేసి
అన్ని పనులు అయిపోయినాయి. ఇది
ఇవి కూడా అన్నేసి ఇవి 1,00,000 చెప్పినాం.
1 lakh rupees, 1,20,000. ఇవి
ఈ 1,30,000 చెప్పినాం.
1,30,000. ఎవరన్నా ఇది?
అల్లిపురం.
మండలం?
ఇదే చింతకుంట.
చిన్న చింతకుంట మండలం, అల్లీపూర్. అన్న
అవి మన
ఇవి మీనా? పెద్ద మనిషి ఎంత ఎద్దులు ధర ఎంత?
1.60.
1,60,000, 1,60,000. ఏ ఊరు మీది? గుడిబండ, ఇన్నే దేవరకద్ర మండలం. మీ పేరు? సవరణ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. భారీగా ఉన్న ఎద్దులు, అన్ని పనులు అయితే అయిపోయినాయి, కాకపోతే బలంగా ఉన్నాయి, యాక్టివ్గా కూడా కనిపిస్తున్నాయి. 7036856476. పెద్ద మనిషి లాస్ట్ రేటు, లాస్ట్ ధర
లాస్ట్ తీసుకునేటట్టుంటే ఇంకా చెప్పు
ఎంత అన్న? సరేనా?
లాస్ట్ అంటే 1.30కి వస్తాయి.
1,30,000 లాస్ట్. ఇవి లాస్ట్ రేట్ అంట. బాగున్న ఎద్దులు అయితే. మొగలాయ్ గారు ఏం చెప్పారు ధర? 1,60,000. ఎన్నెన్ని పళ్ళు? ఏమడుతున్నారు ఇల్లు? 1,10,000 అడుగుతారంట. ఇవి రెండు ఒంగోలు ఎద్దులు, చాలా భారీ బలంగా కూడా ఉన్నాయి రెండు.
హనుమాన్పల్లి విలేజ్, కోస్గి మండల్, నారాయణపేట జిల్లా వీళ్ళది. పెద్ద మనిషి ఫోన్ నంబర్ 99642670769. పెద్ద మనిషి లాస్ట్ రేటు
1,50,000.
1,50,000 లాస్ట్. పని గ్యారంటీ? ఒకటే పక్కన రెండు దిక్కుల.
రెండు దిక్కులే కానీ ఆడుకోక బండి పని అని.
పెద్ద మనిషి ఏం రేటు?
ఏం ఎక్కువ చెప్తున్నా, ఎక్కువ
ఎక్కువ చెప్తున్నాడా? నా మరి పోందా. పెద్ద మనిషి ఇవి ఎంత మొదటి జత? 1,05,000. ఎన్ని పళ్ళు?
6.
6 పండ్లు. ఇవి
అవి 1,20,000.
1,20,000. ఇవి కూడా 6 పండ్ల. ఇవన్నీ పండ్లు వేసినాయి, భారీగా ఉన్నాయి బాగా ఇవి. ఇవి రెండు 1,10,000. ఏ ఊరు పెద్ద మనిషి మీది? సామలపల్లి మండలం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? ఆంజనేయులు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
95 42 48 71
9542487188. ఇవన్నీ కూడా భారీగా ఉన్నాయి, బక్కగా ఉన్నాయి. ఈ 2 లక్షలు అయితే చూడవచ్చు. తీసి తీసి ఎంతనా ఎద్దులు? 80,000. అన్ని పనులు అయిపోయినాయి కదా. 85, 85,000 చెప్తున్నాడు. మీ పేరు? ఏ ఊరు? ఇష్టపూర్, ధన్వాడ, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9505700628. దామోదర్ గౌడ్ గారు ఏం రేట్ చెప్పి ఎన్ని తెచ్చేసారు ఈరోజు?
ఇవి నాలుగేనా?
4. ఏం ధరలు ఉన్నాయి పెద్ద మనిషి
ఇవి 1,05,000 చెప్పిన.
ఇవి? అన్న జరుగు. ఆ జత
1,10,000 చెప్పిన.
1,10,000. వనపర్తి కదా మీది?
లే, కొన్నూరు, కొన్నూరు పక్కన ద్వారకనాథ్.
కొన్నూరు, ద్వారకా నగర్ మండలం, మదనపురం మండలం, వనపర్తి జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
84 99 84 72 77.
84 99 84 72 77. నమస్తే.
హాయ్.
1 కేజీ ఉంటారు.